ధనుర్మాసంలో గోదాదేవి ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేల్కొలుపుతోంది. దేవదేవుని ధ్యాసలో పడి ఆవు దూడల సేవ మరిచిన అన్నగారి చెల్లెలా, నీవు మాత్రం నిదురలో పడి నోమునే మరిచావుగా. ఆకలేసి దూడలన్నీ అంబారావాలు చేయగా, ఆలమందలు కుండపోతగా పాలవర్షం కురియగా, గోశాలలో పాలవరదలు మొగసాలలో బురదాయగా, జారకుండా చూరు పట్టుకు జాముసేపై వేచి ఉంటిమమ్మా. జాలి తలచి వేళ మించక వెలికిరావే చెల్లెలా. తన సతిని కోరిన పాపి రావణుని యొక్క పది తలలు తరుగంగా కోలతీసి ఎక్కుపెట్టిన కోసలేంద్రుని గాథలు పాడుకుంటూ యమున చేరి పూజ చేద్దామే, మనము నోము నోద్దామే. సిరి నోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం, లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.